అందరికీ నమస్కారం. cure cell అనేది Food supplement. ఇది మెడిసిన్ కాదు, ఆయుర్వేదిక్ మందు కాదు. nuyoung కంపెనీ దగ్గర cure cell ప్రోడక్ట్ని ప్రమోట్ చేయడానికి, లేకుంటే మనం వాడుకోవటానికి, అలాగే మార్కెటింగ్ చేయడానికి nuyoung కంపెనీ దగ్గర అనేక రకమైన గవర్నమెంట్ అప్రూవ్డ్ సర్టిఫికేట్ ఉన్నాయి. దాంట్లో FSSAI certificate, Food Safety and Standard Authority of India certificate ఒకటి ఉంది, కోసర్ సర్టిఫికేట్ ఉంది, ఆర్గానిక్ సర్టిఫికేట్ ఉంది, ISO certificates ఉన్నాయి. FSSAI సర్టిఫికేట్తోనే మనం దేశం మొత్తం మనం మార్కెట్ చేయొచ్చు. సో అదేగా కోసర్ సర్టిఫికేట్ ద్వారా నేషనల్, ఇంటర్నేషనల్ కూడా మార్కెట్ చేసుకోవచ్చు. ఆర్గానిక్ సర్టిఫికేట్ కూడా ఉంది. cure cell అనేది మెడిసిన్ కాదు, ఎలాంటి ఆయుర్వేదిక్ మందు కాదు. అందుకే మనకి Indian Council of Medical Research వారి సర్టిఫికేట్ అవసరం లేదు, ఆయుష్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఎందుకంటే ఇది ఆయుర్వేదిక్ మందు కాదు, మెడిసిన్ కాదు, ఇది ఓన్లీ Food supplement. క్యూర్సెల్ని మనం ధైర్యంగా వాడుకోవచ్చు, ఇతరులకు రికమెండ్ చేయొచ్చు, మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు. ధైర్యపడాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే గవర్నమెంట్ అప్రూవ్డ్ certificates ఉన్నాయి. nuyoung అనుమతి పొందిన certificates, kosher certificate, organic certificate, Food Safety Standard Authority of India certificate, ISO 9001:2015, ISO 22000:2018 certificates, HACCP GM certificates ఉన్నాయి. మనము ఈ ప్రోడక్ట్ను ధైర్యంగా వాడుకోవడానికి, అలాగే ఇతరులకు రికమెండ్ చేయడానికి, మనము మార్కెటింగ్ చేయడానికి ఈ సర్టిఫికెట్స్ మనకు ఎవిడెన్స్గా, ప్రూఫ్స్గా సరిపోతుంది. కోసర్ సర్టిఫికెట్తో నేషనల్, ఇంటర్నేషనల్ కూడా మనము మార్కెటింగ్ చేయొచ్చు. మనం ధైర్యంగా మన ఆరోగ్యం గురించి మనం వాడుకోవచ్చు. అనేది stem cell తో తయారు చేసిన ప్రోడక్ట్. దీంట్లో green apple and red grapes ఉన్నాయి. సో ఈ రెండు కాంబినేషన్తో ఈ cure cell ప్రోడక్ట్ను తయారు చేయడం జరిగింది. stem cell అంటే ఇది రీజనరేట్ చేస్తుంది, రిమూవ్ చేస్తుంది అండ్ రిపేర్ చేస్తుంది అనమాట. క్యూర్ సెల్లో వాడిన రెండు ఏంటంటే గ్రీన్ apple, దీని యొక్క శాస్త్రీయ నామము Malus domestica, and red grape యొక్క శాస్త్రీయ నామం పోలార్ విటిస్ అనమాట. ఈ రెండు కాంబినేషన్తో stem cell తయారు చేయబడింది. సినర్జిక్ బ్లెండ్తో ఇమ్యూనిటీని బ్యాలెన్స్ అండ్ బూస్ట్ చేస్తుంది అనమాట. ఇమ్యూనిటీ అంటే మన యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, బ్యాలెన్స్ చేస్తుంది. యూజ్ చేసిన ఈ ఫ్రూట్స్ ఏంటంటే black berry, blueberry, chlorella extract, astaxanthin, omega 3 69, barley grass. వీటితో ఈ రెండు cure cell ప్రోడక్ట్ని తయారు చేయబడి మొత్తంలో కూడా స్త్రీలు, పురుషులు వాడటం జరుగుతుంది. వాళ్ళు వాడుకుంటున్నారు, వాళ్ళ ఆరోగ్యాన్ని పొందుతున్నారు. దీనికి ఎన్నో ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇది లాస్ట్ ఇయర్ అక్టోబర్ 24లో ఇది ఫ్రీ లాంచ్ అయింది. అఫీషియల్గా ఇది ఆగస్ట్ 3న చండీగఢ్లో మన ఇండియాలో లాంచ్ అయింది. సో మెయిన్ బ్రాంచ్ వచ్చేసి చండీగఢ్లో ఉంది. నవంబర్లో ఇది రీజనల్ ఆఫీస్ బెంగళూరులో కూడా ఓపెన్ అవుతుంది. మళ్ళీ ప్రతి స్టేట్లో కూడా బిజినెస్ చేయడానికి గవర్నమెంట్ అప్రూవల్కు పొందుతుంది. సో అనేకమైన నేషనల్, ఇంటర్నేషనల్ దీనికి కావాల్సిన ఈ ప్రోడక్ట్ కావాల్సిన సర్టిఫికేట్స్ను ఆల్రెడీ కంపెనీ పొంది బిజినెస్ చేస్తుంది. ఎంత రకాలుగా మనకి జబ్బులు ఎందుకు వస్తున్నాయంటే మనం తినే ఆహారాన్ని బట్టే మనకు జబ్బులు వస్తున్నాయి. మనం సరైన టైంలో పండుకోకుండా, సరైన ఆహారం తీసుకోకుండా, ఈ బయట fast food, hormone imbalanced food, so ఇలాంటి కల్తీ ఆహారం తినడం వల్లనే మనకి జబ్బులు అనేది రావడం జరుగుతుంది. అన్నీ మనం వాడే ప్రతి వస్తువు కూడా కూరగాయలు కానీ, రోజువారీ దినుసులు కానీ మొత్తం మనం ఫ్రిడ్జ్లో పెడతాం. ఈ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే ఫ్రిడ్జ్ క్లోరోఫ్లోరో వాయువును రిలీజ్ చేస్తుంది. దానివల్ల అది మొత్తం ఖరాబ్ అవుతుంది అనమాట. అది హానికరమైన వాయువు అనమాట. అదేవిధంగా హార్మోన్ ఇంబ్యాలెన్స్ చేసిన ఎగ్స్, చికెన్, మిల్క్ అండ్ ఈ ఆయిల్ కూడా మనం వాడే పామ్ ఆయిల్ కానీ, గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ ఇవన్నీ మిక్స్డ్ అయిపోయినాయి అనమాట. మన ఆరోగ్యానికి హానికరం చేస్తున్నాయి. 5-6 నెలలు పెరిగి ఒక సీజనల్గా గుడ్డు పెట్టాల్సింది ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల రోజు అంటే మీన్స్ నిత్యం గుడ్లు పెట్టేలా తినటం వల్ల అవి మనకి హెల్త్ ఖరాబ్ అవుతుంది. అదే చికెన్లో కూడా ఇంజక్షన్స్ ఇచ్చి హార్మోన్ బ్యాలెన్స్ చేసి అది 90 డేస్లో, 60 డేస్లో ఒక 3-4 కేజీలు వచ్చేలాగా తయారు చేస్తున్నారు. దానివల్ల మనం తినటం వల్ల అవి మన ఆరోగ్యానికి ఎఫెక్ట్ ఇస్తున్నాయి. సో మనము సరైన ఆహారం తిని సరైన నిద్రపోతే మన ఆరోగ్యం అనేది ఉంటుంది. సో మన శరీరాన్ని కాపాడేది మెయిన్ ఏంటంటే ఒకటి హార్మోన్స్, రెండోది నర్వస్ సిస్టమ్. ఈ రెండింటి వల్ల మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ క్యూర్సెల్ను వాడతామో, క్యూర్సెల్లో ఈ stem cell టెక్నాలజీతో సినర్జిక్ బ్లెండ్తో తయారు చేయడం వల్ల అది సరైన టయానికి మనకి హార్మోన్ రిలీజ్ చేసి అవి బ్యాలెన్స్ చేసి మన సెల్స్ని రిపేర్ చేయడం కానీ రిమూవ్ చేసి మన శక్తివంతంగా ఉంచుతుంది అన్నమాట. హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఫుడ్ తినడం వల్ల 16 ఇయర్స్కి మెచ్యూర్ అవ్వాల్సిన పిల్లలు 10, 10, 11 సంవత్సరాలకి మెచ్యూర్ అవుతున్నారు. అలాగే 14, 15 సంవత్సరాల్లో ఈ మగ లక్షణాలు రావాల్సిన మగపిల్లల్లో అవి రావటం లేదు.
వాళ్ళకి ఆ మగ లక్షణాలు అనేది కనపడట్లేదు. అలాగే ఈ అమెరికన్ రీసెర్చ్ ప్రకారము ఈ సెక్సువల్ కోరికలు కూడా తగ్గిపోవటము, అలాగే ఎప్పుడు ఈ రీల్స్, ఈ మొబైల్ చూడటం వల్ల కూడా, సరిగ్గా నిద్ర లేకపోవటం వల్ల, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా ఒకరి మీద ఒకరి ప్రేమ అనేది ఉండట్లేదు. ఈ స్ట్రెస్, స్ట్రెయిన్ పడి ఈ గొడవలు అవ్వడం, విడాకులు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ మొత్తానికి కారణం ఏంటంటే మన హార్మోన్ ఇన్బ్యాలెన్స్. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ చేసిన ఫుడ్ని తినడం వల్ల. సో మనం అంటే మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి. సో ఎప్పుడైతే ఈ cure cell మనం వాడుతున్నామో దీనికి మన ఆరోగ్యాన్ని కావలసిన అంటే బ్యాలెన్స్డ్ బూస్ట్ చేసే హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది అనమాట. సో అందుకే ఈ కంపల్సరీగా ఇది భయపడకుండా ఆల్రెడీ మనకి గవర్నమెంట్ దగ్గర అప్రూవ్డ్ certificates ఉన్నాయి, మనం వాడుకోవచ్చు, ఇతరులకు రికమెండ్ చేయవచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ నుంచి కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవచ్చు ఎవరికి వాళ్ళే. ఆకలి యొక్క హార్మోన్ గ్రెలిన్, ఒత్తిడి యొక్క హార్మోన్ కార్టిసాల్, పురుషుల యొక్క హార్మోన్ టెస్టోస్టిరాన్, ఆకలి యొక్క హార్మోన్ గ్రెలిన్, సంతృప్తి యొక్క హార్మోన్ లెప్టిన్, శక్తి యొక్క హార్మోన్ ఆడ్రినలిన్, ప్రేమ యొక్క హార్మోన్ ఆక్సిటోసిన్, ఆనందం యొక్క హార్మోన్ డోపమైన్. ఇలాగ అన్ని రకాల హార్మోన్లు మన శరీరంలో రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవి బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎప్పుడైతే మనం ఈ cure cell వాడతామో ఈ హార్మోన్స్ అన్నీ బూస్ట్ బ్యాలెన్స్ అయ్యి మన శరీరానికి సక్రమంగా పనిచేస్తుంది. అందుకే కొంతమంది స్త్రీలకి, కొంతమందికి పిల్లలు లేకపోయినా కూడా ఈ cure cell వాడంగంటే పిల్లలు పుడుతున్నారు, క్యాన్సర్ వంటి రోగాలు తగ్గుతున్నాయి. అలాగే చాలా రోజుల నుంచి ఉన్న ఈ ఎయిడ్స్ కూడా తగ్గుతుంది. అదేవిధంగా 10-12 సంవత్సరాలు ఉన్న పారాలసిస్ కూడా తగ్గుతుంది, నరాల బలహీనత ఉన్న తగ్గుతుంది, డయాబెటీస్, షుగరు, బీపీ, సో ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో తగ్గుతున్నాయి. 200 ప్లస్ రోగాలు తగ్గుతానికి ఈ cure cell వాడితే తగ్గుతుంది. 200 ప్లస్ కదా, అనేకమైన జబ్బులు తగ్గుతున్నాయి. స్కిన్కి కూడా వాడుతున్నారు, ఓకే, థైరాయిడ్కి వాడుతున్నారు. సో అవుతుంది. cure cell ప్రోడక్ట్ అనేది మనము నాలుక కింద పోసుకొని 10-15 నిమిషాలు కంపల్సరీగా ఉంచాలి. ఆ నీళ్ళు వచ్చి కరిగిపోయేంత వరకు ఉంచాలి. తొందరపడి నీళ్ళు వచ్చి కరిగిపోయేంత వరకు ఉంచాలి. తొందరపడి హడావుడిగా వెళ్ళొద్దు, ఎందుకంటే రిజల్ట్ రాదు. ఇది అంటే అది కరిగిపోయి మింగిన తర్వాత 10 నిమిషాలకి గోరువెచ్చని నీళ్లు తాగాలి. నీళ్లు తాగి అరగంట తర్వాత బ్రష్ చేయాలి. ఇలాగా ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటే రిజల్ట్ తొందరగా వస్తుంది. సో మనం వాడాము రావట్లేదంటే దానికి తోడు మనము ప్రాపర్ బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. అంటే కొన్ని ఉదయం బ్రేక్ఫాస్ట్గా ఫ్రూట్స్, మధ్యాహ్నము లో లంచ్, ఈవినింగ్ టైంలో మళ్ళీ ఫ్రూట్స్, ఏమైనా డ్రై ఫ్రూట్స్, ఇట్లాగా ప్రాపర్ నిద్రగా, అంటే 10 to 6 అలా నిద్రపోవటం టైంకి, లేట్ నైట్ కాకుండా. సో జనరల్గా మనకి పగలు ఎందుకు ఉంది? పగలు పనులు చేసుకోవడానికి, రాత్రి నిద్రపోవడానికి. ఎప్పుడైతే నిద్ర మనం ఈ ఆహారం సరైన ఆహారం తీసుకొని రాత్రి నిద్రపోతే, ఈ క్యూర్ సెల్ తీసుకుంటూ ఉంటే అది తక్కువ కాలంలోనే మనకు రిజల్ట్ చూపిస్తుంది. మనము దీనికి పాటించవలసిన పద్ధతులు పాటించుకోకుండా ఇది క్యూర్ సెల్ వాడేటప్పుడు రోజుకు 3 నుంచి 4 లీటర్ వాటర్ తాగకుండా మనకు రిజల్ట్ రావాలంటే కొంత టైం పడుతుంది. అందుకే అన్నీ పాటిస్తేనే మనకంతా వర్క్ అవుతుంది. అంటే మన వయసును బట్టి, మనం తినే ఆహారాన్ని బట్టి, మనం వేసుకునే మందును బట్టి, జబ్బును బట్టి ఇది టైం పడుతుంది. ఈ క్యూర్ సెల్ వాడి మీ ఆరోగ్యాన్ని మీరు బాగు చేసుకుంటారని. క్యూర్సెల్ని ఎవరైనా వాడచ్చు. ఇప్పుడు చెప్పాను కదా, అన్ని సర్టిఫికెట్స్ ఉన్నాయి, అన్ని అప్రూవ్డ్ సర్టిఫికెట్స్ ఉన్నాయి. నేషనల్, ఇంటర్నేషనల్ కూడా మార్కెటింగ్ చేయొచ్చు. మనం మనకి మనం వాడుకోవచ్చు, ఇతరులకు ప్రమోట్ చేయొచ్చు. ఎలాంటి భయం అయితే లేదు. ఇది ఓన్లీ ఫుడ్ సప్లిమెంట్, ఇది మందు కాదు, ఆయుర్వేదిక ఔషధం కాదు. దీంట్లో ఎలాంటి కెమికల్స్ లేవు, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేవు. సో మనం ఎవరైనా వాడుకోవచ్చు. వాడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. తొందరగా రికవరీ అవ్వాలని కోరుకుంటూ, మీరు ఇంతవరకు ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.